ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య ఆదివారం నాటి ఐపీఎల్ 2025 సీజన్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు 9 వికెట్ల తేడాతో గెలిచి అత్యద్భుతమైన విజయాన్ని సాధించి వరుసగా మ్యాచ్లు గెలుస్తూ ప్లే ఆఫ్ రేస్లోకి దూసుకొచ్చేసింది. నెమ్మది నెమ్మదిగా అండర్ డాగ్స్ లాగానే ఇక ముంబై ఇండియన్స్ జట్టు చాలా చాకచక్యంగా మ్యాచ్ను గెలుస్తూ వచ్చింది. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం చాలా ఆనందంలో ఉన్న హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మ విషయంలో షాకింగ్ విషయాలను బయటపెట్టాడు. అసలు ఇంతకీ హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, ఈరోజు మేము ఎంత అద్భుతమైన క్రికెట్ ఆడామో మాకు చాలా బాగా తెలుసు. అయితే మేము ఇది చాలా హై స్కోరింగ్ మ్యాచ్లా ఉంటుందని అనుకున్నాము. కానీ మొదటగా మేము బౌలింగ్ చేయటము, ఆ తర్వాత చేస్ చేయటము మాకు సునాయాసమైన గెలుపుని ఇచ్చిందని చెప్పచ్చు. ఈరోజు మొత్తం క్రెడిట్ అంతా కూడా నేను రోహిత్ శర్మ అలాగే సూర్యకుమార్ యాదవ్కి ఇస్తాను. ఎందుకనంటే చాలామంది రోహిత్ శర్మ ఫామ్ గురించి, తనని ఇంపాక్ట్ ప్లేయర్గా రంగంలోకి దింపడం గురించి చాలా రకాల వ్యాఖ్యలు చేశారు. కానీ రోహిత్ ఫామ్ గురించి అసలు చింతించాల్సిన అవసరమే లేదు. తను ఒక లెజెండరీ క్రికెటర్. అతని లాంటి ఆటగాడికి ఒక్కొక్కసారి చిన్న చిన్న స్కోర్స్ అనేవి సాధారణంగా ప్రతి వాళ్ళ జీవితంలో జరిగేదే. అలాంటిది ఎన్నో ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న రోహిత్ శర్మ విషయంలో అలా జరగటం అనేది పెద్ద కొత్త విషయం ఏమీ కాదు. తను మళ్ళీ తిరిగి ఇవాళ ఈ మ్యాచ్తో పుంజుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అయితే ఈరోజు క్రెడిట్ అంతా రోహిత్ శర్మదే. ఇక ఈ కేవలం సూర్యకుమార్ యాదవ్ తనకి హెల్ప్ చేశాడు అంతే. ఇక మేమేమి ఈరోజు గొప్ప క్రికెట్ ఆడేలేదు, గొప్ప గొప్ప ప్రణాళికలను సిద్ధం చేయలేదు. మేము చాలా బేసిక్ క్రికెట్, అందరూ ఇష్టపడే క్రికెటే ఆడాలనుకున్నాము. అలాగే ఆడాము, చక్కగా గెలుపును సంతరించుకున్నాము. అయితే మ్యాచ్ని బట్టి, ప్రత్యర్థి జట్టును బట్టి కూడా మా వ్యూహాలు మారుతూ ఉంటాయి. కానీ ఏమీ కూడా బేసిక్స్ని మర్చిపోయి ఉండవు. అయితే ప్రతి గేమ్లో కూడా మేము ఈ రకంగా పట్టుని వదలకుండా చేసుకోవాలనుకుంటాము. అయితే మేము మొదటగా ఈ సీజన్లో ఓటమిని చవి చూడటం వల్ల మ్యాచ్లో కొద్దిగా వెనకబడి ఉన్నామన్న సంగతి తెలిసిందే. కాకపోతే మేము చాలా అద్భుతంగా తిరిగి పుంజుకుంటామన్న సంగతి మాకు తెలుసు. ఈరోజు ఫాస్ట్ బౌలర్లు చాలా అద్భుతాన్ని సృష్టించారు. అయితే 175 అనేది ఖచ్చితంగా తక్కువ స్కోరే. చెన్నై లాంటి జట్టుకి అది ఇంకా తక్కువ స్కోర్ అని చెప్పాలి. అయితే మేము మంచి క్రికెట్ ఆడటానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాము. ఏదైనా చిన్న చిన్న లోపాలున్నా కూడా మేము ఖచ్చితంగా దాన్ని బయటకు తీస్తాము. రోహిత్ శర్మ విషయంలో మాత్రం అభిమానులు ఏమాత్రం చింతించకండి. తన విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది తన ఏకాభిప్రాయంతోనే జరుగుతుంది అంటూ చెప్పుకొచ్చాడు.